రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు బిగించేటటువంటి చర్యలకి ఈరోజు వేగవంతం చేశారు. మొత్తం అన్ని ప్రాంతాల్లో విద్యుత్ స్మార్ట్ మీటర్లు అనేటటువంటివి బిగించ బిగిస్తూ ఉన్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నారా లోకేష్ యువగళం కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి అనేక సభల్లో విద్యుత్ స్మార్ట్ మీటర్లు మేము వ్యతిరేకిస్తా ఉన్నాం, ఎక్కడన్నా బిగిస్తే అడ్డుకుంటాం, పగలగొట్టండి అని పిలుపులు ఇచ్చారు, నినాదాలు ఇచ్చారు. అదేవిధంగా ట్రూ అప్ ఛార్జీలు అనేటటువంటి గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వేస్తున్నప్పుడు ఈ సంవత్సరం క్రితం కట్టేసిన కరెంటు బిల్లుకి మరలా ఇప్పుడు ట్రూ అప్ ఛార్జీల పేరుతో భారాలు వేయడం, ఇది చరిత్రలో ఎక్కడా లేనటువంటి భారాలు ఇవి, బాదుడే బాదుడు అనేటటువంటి నినాదాలు చెప్పారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. అదే ట్రూ అప్ ఛార్జీలు వాళ్ళకన్నా మించి పదిహేడు వేల కోట్ల రూపాయలు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రజల మీద వేస్తా ఉన్నారు. ఎక్కడి విధానాలు ఇవి, చెప్పిన మాటలు ఏంటి, అమలు చేస్తున్నటువంటి విధానాలు ఏంటి అని చెప్పి సిపిఎం పార్టీగా దీన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ స్మార్ట్ మీటర్లు అనేటటువంటివి అదానీ కంపెనీకి చెందినటువంటి స్మార్ట్ మీటర్లు ప్రతి ఇంట్లో పెట్టి రాబోయేటటువంటి రోజుల్లో పూర్తిగా విద్యుత్ రంగాన్ని మొత్తం కార్పొరేట్ కంపెనీలు, ప్రైవేట్ శక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత మన ఫోన్లలో ఏ విధంగా ఈరోజు సిమ్ కార్డు, ఈ స్మార్ట్ మీటర్లో సిమ్ కార్డు పెట్టున్నారు. ఈ సిమ్ కార్డు అని అంటే భవిష్యత్తులో కరెంటు బిల్లు మొదటి దఫా ఏమో కరెంటు బిల్లు మీటర్లు బి బిగించడం పూర్తయిన తర్వాత కరెంటు బిల్లు యథాప్రకారం ఇస్తారు. కానీ వంద శాతం పూర్తయిన తర్వాత సెల్ ఫోన్లు ఏ విధంగా రీఛార్జ్ చేసుకుంటున్నామో అదే తరహాలో యాభై యూనిట్లు కావాలంటే యాభై యూనిట్లు, పది వంద యూనిట్లు కావాలంటే వంద యూనిట్లు ఈ తరహాలో రీఛార్జ్ చేసుకోవాలి. మరో ప్రమాదం ఏంటంటే పండుగ దినాల్లో ఒక రేటు, మామూలు దినాల్లో ఒక రేటు, రాత్రి కరెంటుకు ఒక రేటు, యూనిట్ స్లాబుల్లో తేడాలు. ఈరోజు టూరిస్ట్ ట్రావెల్స్ బస్సుల్లో దీపావళికి ఉన్న ఛార్జీ వేరు, మామూలు రోజుల్లో ఉన్న ఛార్జీ వేరు, శని ఆదివారాల్లో ఉన్న ఛార్జీ వేరు, మామూలు రోజుల్లో ఉన్న ఛార్జీలు వేరు. ప్రైవేటీకరణ. అదేవిధంగా ఈరోజు టెలికాం రంగంలో చూసాం, బిఎస్ఎన్ఎల్ ఆఫీసులు అన్నీ మూసేసి ఈరోజు ప్రైవేట్ కంపెనీలకి ఇచ్చేస్తున్నారు. అదే తరహాలో విద్యుత్ సబ్స్టేషన్లు మొత్తం యంత్రాంగం వీటన్నిటిని ఈ విధంగా చేసి ప్రజలకు ఉన్నటువంటి ప్రజల ఆస్తి విద్యుత్ రంగాన్ని రైతులు, సామాన్యులు, మధ్యతరగతి ఈ సౌలభ్యం ఈ రకమైనటువంటి పరిస్థితిని వదిలేసి ఈరోజు అదానీ పరం, కార్పొరేట్ శక్తుల పరాన్ని విద్యుత్ రంగాన్ని చేసేందుకు కూటమి ప్రభుత్వం ఈ చర్యలకు పాల్పడుతుంది. దీనికి వ్యతిరేకంగా సిపిఎం పార్టీ వామపక్ష శక్తులు రాష్ట్ర వ్యాప్త విద్యుత్ ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. నెల్లూరు నగరంలో కూడా, నెల్లూరు సిటీలో కూడా ఈ స్మార్ట్ మీటర్లు బిగించేటటువంటి చర్యలు ఆపాలి. ట్రూ అప్ ఛార్జీలని ప్రభుత్వమే భరించాలి. అలా కాని పక్షంలో ప్రజలతో కలిసి స్మార్ట్ మీటర్లు బిగించేదాన్ని అడ్డుకుంటాం. ఖచ్చితంగా విద్యుత్ ఉద్యమాన్ని చేపడతాం. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి ఈ యొక్క చర్యలు విడనాడాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు అనేక విషయాలు ఆలోచించారు. ఏదో ప్ర కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మాకు మంచి జరగద్దు అనేటటువంటి పద్ధతుల్లో ఆలోచించారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడు నెలలు కాకపోయినప్పటికీ ప్రజల మీద అనేకమైనటువంటి భారాలు ఇప్పటికే అనేక రూపాల్లో వేయడం జరుగుతుంది. అదేవిధంగా స్మార్ట్ మీటర్ల పేరుతో స్మార్ట్ మీటర్ల పేరుతో ఈరోజు మన జిల్లాలోనే దాదాపు పదివేలు స్మార్ట్ మీటర్లు బిగించారనేటటువంటి గణాంకాలు చెప్తున్నాయి. ఈ స్మార్ట్ మీటర్లు సిపిఎం పార్టీ బిగించేటటువంటి స్మార్ట్ మీటర్లు వ్యతిరేకిస్తుంది. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు తీసుకొస్తే ఆ రోజు ఉండేటటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఇది దుర్మార్గం, స్మార్ట్ మీటర్లు తేకూడదు, ప్రజల మీద భారాలు వేస్తున్నారు అనేటువంటి పద్ధతుల్లో బాధుడే బాధుడే అనేటటువంటి కార్యక్రమం చేశారు. కానీ ఈరోజు తెలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్ల పేరుతో అన్ని ప్రాంతాల్లో ఈరోజు బిగిస్తూ ఉన్నారు. ఇదేం బాధుడు అనాలి? ఇది వీరబాధుడు అనాలనా, ఇంక లేదంటే ఇంకేమన్నా బాధుడు అనాలనో తెలుగుదేశం వాళ్ళు ఆలోచించుకోవాలని చెప్పేసి మీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, స్మార్ట్ మీటర్లో ఈరోజు మనకు కనిపించవు. ఈ బిగించినటువంటి సంవత్సరం తర్వాత అనేక రూపాల ఆధారం మనకి భారాలు పడేటటువంటి పరిస్థితి ఉంది. రేపు వ్యవసాయ పంపు సెట్లకు వస్తే స్మార్ట్ మీటర్లు పెట్టిన తర్వాత లేదు సిప్పు పెట్టిన తర్వాత సిప్పు అయిపోతే సగం కయ్యే పారద్ది. తర్వాత ఇంకెప్పుడు రీఛార్జ్ చేసుకుని ఎప్పుడు కొరవ పైరుకి నీళ్ళు వేయాలా? ఈ విధమైనటువంటి పద్ధతుల్లో మనకి ప్రజలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. లేదు ఎండాకాలం స్మార్ట్ మీటరు సిప్పు పెట్టాము, నైట్ సగం బొద్దు కూడా అయిపోద్ది, రీఛార్జ్ అయిపోద్ది, మన ఫోన్కి రీఛార్జ్ అయినట్టు. ఆ రోజు ఏం చేయాలనేటటువంటి అనేకమైన, అంతేకాదు అదానీ సంస్థ వచ్చిన తర్వాత, అదానీ ఎలక్ట్రిసిటీ స్మార్ట్ మీటర్లు పెట్టిన తర్వాత అనేకమైనటువంటి భారాలు ప్రజల మీద పడిపోతున్నాయి. వేల కోట్ల రూపాయలు ఎలక్ట్రిసిటీ ఆస్తులన్నింటినీ కూడా అదానీకి అమ్మేదానికి ఈరోజు ఒక ప్రయత్నం అనేటటువంటి కూటమి ప్రభుత్వం చేస్తుంది. రేపు ట్రాన్స్ఫర్లుగా ట్రాన్స్ఫర్ దగ్గర నుంచి వైర్లు కూడా, కరెంటు వైర్లు కూడా స్తంభాల దగ్గర నుంచి మనం మన రాష్ట్ర ప్రభుత్వం వినియోగించినటువంటి స్మార్ట్ అన్నీ కూడా అంటే ట్రాన్స్ఫర్లు ఎన్నింటిని కూడా మొత్తం కూడా అదానికి ఇచ్చేదానికి ఈరోజు ఒక ప్రయత్నం అనేటటువంటి జరుగుతుంది. ఇది సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తుంది. మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం, ఎదుర్కొంటామని కూడా చెప్తున్నాం. అంతేకాకుండా ట్రూ అప్ ఛార్జీలు, కస్టమర్ ఛార్జీలు, కస్టమర్ సుంకము లేదనంటే అనేక రూపాల్లో ఎప్పుడో వాడినటువంటి కరెంటు బిల్లుల్ని ఈరోజు కట్టమని చెప్పడం ఎంతవరకు సబబు అని చెప్పేసి మేము అడుగుతున్నాం. దాదాపు కొన్ని కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల మీద భారాలు వేస్తున్నారు. అందుకని ప్రజలకి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి స్మార్ట్ మీటర్లు కానీ లేదంటే ట్రూ అప్ ఛార్జీల పేరుతో ప్రజల మీద వేసేటువంటి భారాలను వ్యతిరేకించండి. సిపిఎం పార్టీ చేసేటటువంటి పోరాటాల్లో, ఉద్యమాల్లో భాగస్వాములై మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి స్మార్ట్ మీటర్ ట్రూ అప్ ఛార్జీల్ని రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.